ఏ బొమ్మలో పుట్టబోయే నీ బిడ్డ ఎలా ఉంటాడో చూసుకుంటున్నావా ఎందుకమ్మా ఓ ఫుల్ బాటిని తప్పట అడుగుల్తో ముద్దు మాటలతో పుట్టబోయే నీ బిడ్డ ఎలా ఉంటాడో కళ్ళకి కట్టినట్టు చూపించ ఎంటి రెస్పాన్స్ లేదు అయిపోయావా మరి నేనేమైపోను భగవంతుడు బాట్లు అనేక రూపాల్లో కనిపిస్తారంట ప్రస్తుతం ఈ కప్పేలకు నేను కనిపిస్తాను తప్పమ్మా దేని మీద మమకారం పెంచుకోకూడదు బంధు మీద మమకారం వేంచుకోవడం వల్ల నన్ను చూడు ఇంట్లో ఉన్నవని అమ్మేసుకుంటున్నా వద్దమ్మా నా మాటను మందంటే మనలో కలిసిపోతుంది తప్పు మొక్కలైపోతుంది ఏది శాస్త్రీయంగా

ప్రస్తుతం నీ కడుపులో రెస్ట్ తీసుకుంటున్నాడు రేపు బయటకు వచ్చాక నా చెవి పట్టుకుని మా అమ్మని బెస్ట్ ఫ్రెండ్ అంటావే మరి తను ఎలాగైనా చూసుకోవటం నువ్వు చేసిన తప్పు శిక్ష ఉండదు తెలుసా నేను నీ బట్టల మీద ఆ తర్వాత నీ మీద పుసేస్తాను అన్నాడంతో ఆ అత్త సువాసనకి ఆ గుహాలింపులకి నేనేమైపోవాలి నా బట్టలేమైపోవాలి కాబట్టి అమ్మడు నా లిటిల్ ఫ్రెండ్ కోసం ఇక్కడి నుంచి నువ్వు నా మాట వినాలి తప్ప ఓకే

రాతల్లి రా అల్లుడితో చెప్పకుండా అలిగి వచ్చేసావా చాలా మంచి పని చేశావు నా కడుపున పుట్టినందుకు నేను గర్వపడుతున్నాను దానికి కారకుండా అయినందుకు నేను సిగ్గుపడుతున్నాను ఆడపిల్ల అలిగి అత్తవారి రెండు వచ్చేస్తే నాలుగు మంచి మాటలు చెప్పి పంపించాల్సింది పోయి జనకేసో స్థలం వేరు పెనుక అన్నాడు సుబ్బాయమ్మ భర్త తన భార్యతో ఆహా శాంతి శాంతి అల్లుడు గారా రండి రండి ఏమిటి శాంతి మాట మాత్రమే చెప్పకుండా వచ్చేసావు మాట వినని మనిషితో చెప్పి రావాల్సిన అవసరం నాకు లేదు సర్లే పద ఇంటికి ఏ ఇంటికి మన ఇంటికి ఇల్లాలి మాట విలువలేని ఆ ఇల్లు దాని ఇల్లు ఎలా అవుతుంది మీరు ఆపుతారా శాంతి నువ్వు చిన్న విషయాన్ని పెద్ద విషయం చేస్తున్నావు చిన్న విషయమా ఇది చిన్న విషయమా పెళ్లిలో అది మీతో రాసుకు పూసుకు జరుగుతుంటే చిన్న విషయమని సరిపెట్టుకున్నాను నటి నడి బజార్లో మీరు దాన్ని కౌగులించుకుని ఓదారుస్తున్నాను చెప్తే చిన్న విషయం అని సర్ది చెప్పున్నాను ఇప్పుడు నా కౌగులి కంటే దాని నోగిలే ముఖ్యం అనుకోవడం చిన్న విషయం అని నేను అనుకోవట్లేదు శాంతి ఆ రోజు నాతో షిడ్డీ షెల్డన్ జెఫ్రీ ఆర్చర్స్ నవల్ చదివేదాన్ని ఆ మాత్రం నాకు తెలియదా అన్నావు అంత నా పుస్తకాలు చదవడం కాదు మనుషులు చదవాలి వాళ్ళ మనసుని అర్థం చేసుకోవాలి బయలుదేరు అబ్బో ఇప్పటికే నిన్ను నీ ఫ్రెండ్ ని ఎక్కువగా అర్థం చేసుకున్నావు అందుకేనండి చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు ఇది మా మొగుడు పిల్లల మధ్య సమస్య మీరు అనవసరంగా జోక్యం చేసుకోకండి ఇప్పుడు తమగా ఉందా శాంతి ఇంతకీ నువ్వు ఇంటికి వస్తావు రావా వస్తాను కానీ ఒక కండిషన్ మీద అయితే వస్తాను ఇక మీరు రాని తింటికి వెళ్ళకూడదు తనతో మాట్లాడకూడదు అంతేకాదు మీ ఆ ఫ్రెండ్షిప్ ఆడ ఫ్రెండ్షిప్ పర్మనెంట్ కట్ చేసుకుంటేనే వస్తాను శాంతి మీరిద్దరు నాకు రెండు కళ్ళు అంటే అందులో కను